తానా మిత్రులకి, వారి శ్రేయోభిలాషులకి, ఇక్కడ సమావేశమైన వారందరికీ హృదయపూర్వక నమస్కారం. మనం సప్త సముద్రాలు దాటి, పూర్వం మన చిన్నప్పుడు చెప్పేవాళ్ళు, అమెరికా వెళితే జీవనోపాధి కోసం మనందరం అక్కడ దాకా వెళ్ళిన తర్వాత అక్కడ మన సంస్కృతి, మన యొక్క భాష, మన ఔన్నత్యాన్ని చాటి చెప్పేందుకు ఒక వేదికగా తానా ఏర్పాటు చేయటం జరిగింది. 50 సంవత్సరాలుగా అమెరికాలో తానా దాని ఉనికిని పెంచుకొని అక్కడ అమెరికన్ ప్రెసిడెంట్ ఎన్నికల్లో కూడా కీలకమైన పాత్ర పోషించే దశకు వచ్చిందంటే అమెరికాలో మీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు, శ్రమ ఈ జాతి కోసం చేతులెత్తి నమస్కరించాలి. ఎంత చెప్పినా తక్కువే. అక్కడ మీరు మన కల్చర్ని మర్చిపోకుండా పిల్లలకి, భావితరాలకు కూడా అందజేస్తూ ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా మన తెలుగు జాతి ఔన్నత్యాన్ని చరిత్రలో మనం చెప్తే నందమూరి తారక రామారావు గారు వచ్చిన తర్వాతనే తెలుగు జాతికి ఒక ఖ్యాతి వచ్చింది ప్రపంచవ్యాప్తంగా. తెలుగోడు అంటే మన పక్కన మద్రాసులోనే మనకి గుర్తింపు లేని కాలం, ఢిల్లీ పోతే మనకైనటువంటి ఉనికి లేని కాలంలో ఆ మహానుభావుడు వచ్చిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతి సంపాదించాడు. మనం దానికి రుణం తీర్చుకోవాలన్నట్టుగా గత సంవత్సరం ఆయన యొక్క శత జయంతి జరిగితే తానా వారు అవకాశం ఇస్తే ఎన్టీఆర్ లిటరేచర్ కమిటీ మేము ఒక 15 మంది ఔత్సాహిక అన్నగారి అభిమానులంతా వివిధ రంగాల్లో నిష్ణాతులైనటువంటి వారు ఆయన యొక్క భావజాలాన్ని భావితరాలకు అందజేయాలని, అలాంటి మహానుభావుడు సినిమాల్లో కానీ రాజకీయాల్లో కానీ మరొకరు లేరు, భవిష్యత్తులో రారు. ఆయనకు ఆయనే సాటి.